దెయ్యాల దారి పొలిమేర దాటి మదిర దాటిన తొమ్మిదో గ్రామం కోర్బా. ఆ ఊరి వాళ్ళకి ఒక వింత ఆచారం ఉంది. ప్రతిరోజు మిట్ట మధ్యాహ్నం నెత్తిన కళ్ళుకుండలతో కొంతమంది ఆడవాళ్లు దెయ్యాల దారిలో మర్రి చెట్టు వెనుక ఉండే తాటితోపులో తాటి చెట్లు కింద ఎంగిలి చెయ్యని కళ్ళుకుండని పెట్టి,
ఇదిగో నీ వాటా, తాగి నిషాగా ఉండు. నా మొగుడు జోలికి రాకు నిహాస, నా మొగుడు జోలికి రాకు నిహాస. నిహాస, మా నాన్న జోలికి రాకు. ఇదిగో నీ వాటా కళ్ళు.
అలా ఒక్కొక్క ఇంటి నుండి ఒక్కో మహిళ మిట్ట మధ్యాహ్నం ఎంగిలి చెయ్యని కళ్ళు తెచ్చి తాటి చెట్టు కింద పెట్టి వెనక్కి చూడకుండా వెళ్ళిపోతారు.
పదండి పదండి, చీకటి పడిపోతుంది. చీకటి పడితే దెయ్యాల దారి ప్రమాదకరం. త్వరగా పదండి.
చీకటి పడేలోపు అందరూ ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. చీకటి పడ్డాక దెయ్యాల దారిలో ఎవ్వరూ వెళ్లరు. చీకటి పడగానే కళ్ళు కుండలు పెట్టిన తాటి చెట్లు వాటి అంతటా అవే వంగి వాటికి వేలాడుతున్న శిల్పాలు ఏదో అర్థం కాని భాషలో అరుస్తున్నాయి. ఆ కళ్ళు కుండల్లో కళ్ళు కుక్కలాగా నాలుకతో తాగుతుంది. ఇదిలా ఉండగా ఒకరోజు ఊరిలో ఒకచోట పెద్దలందరూ సమావేశమై,
ఈ అన్నాల్నిలా ఇప్పటికే ఆ నిహాస పిశాచి చాలా మందిని ఎత్తుకుపోయింది. అసలు మా మొగుళ్ళు బతుకున్నారో లేదో చచ్చారో కూడా తెలియడం లేదు.
గత రెండు సంవత్సరాలుగా ఆ దెయ్యం వల్ల ఇరవై తొమ్మిది మంది మగవాళ్లు మాయమైపోయారు. వాళ్ళు బతికున్నారో చచ్చారో కూడా తెలియడం లేదు. నిశాచి తాంత్రికుడు చెప్పినట్టుగా అందరూ కళ్ళుకుండలు ఆ దెయ్యాల దారిలో పెట్టండి. మంత్రాలవ్వ ప్రతి పంతొమ్మిది సంవత్సరాలకి ఒకసారి బేతాళ కొండకి వెళ్లి పంతొమ్మిది అమావాస్యలు బేతాళుడికి కటిక ఉపాసన చేస్తుందంట. అవ్వ వచ్చే వరకు అందరూ ఆ దెయ్యం బారిన పడకుండా జాగ్రత్త పడదాం.
ఇదంతా తెలియక ఊర్లోకి ఒకడు వస్తూ వస్తూ దెయ్యాల దారిలో నడుస్తున్నాడు.
నేను పట్నం పనికి వెళ్ళి రెండు సంవత్సరాలు గడిచింది. అప్పటికి ఇప్పటికీ ఈ దారి ఏమీ మారలేదు. అసలే ఈ దారి దెయ్యాల దారి, అందులోనూ ఒక్కడనే ఉన్నా. త్వరగా వెళ్ళాలి.
అని అనుకుంటూ సాయంత్రానికి ఇల్లు చేరుకున్నాడు. ఇంట్లో ఎవ్వరూ లేరు. ప్రయాణం చేసి బాగా అలసిపోయి ఉన్నాడు
తలుపు బార్లా తెరిచి ఎక్కడికెళ్ళింది మా అమ్మ? సరే, ఈలో పట్నం నుండి తెచ్చుకున్న సారా తాగుదాం, అసలే అలసిపోయాను.
అని అనుకుంటూ సారా తాగి పడుకున్నాడు. సాయంత్రానికి గుడికి వెళ్లిన నాయుడు వాళ్ళ అమ్మ వచ్చి కొడుకు పడుకుని ఉండడం చూసి
అరే వీడెప్పుడు ఊరు నుండి వచ్చాడు? పోనీలే, ఎన్నాళ్ళకొచ్చాడు, వాడికి ఇష్టమైన చేపల పులుసు వండుతాను
అని అనుకుంటూ చూస్తే కొడుకు పడుకున్న మంచం కింద సారా సీసా పడి ఉంది
అంటే వీడు సారా తాగాడా? అమ్మో అమ్మో, ఇప్పుడు ఎలా? నా కొడుకుని కాపాడండి, నా కొడుకుని కాపాడండి
అని అరుచుకుంటూ వీధుల్లో పరిగెడుతుంది. గ్రామ పెద్ద ఇంటికి వెళ్లి జరిగిందంతా చెప్పి,
అయ్యా, వాడు మన ఊరికి రెండు సంవత్సరాల తర్వాత ఈ రోజే వచ్చాడు. నీ హస గురించి తెలియక సారా తాగి పడుకున్నాడు. వాడు వస్తున్నాడని తెలుసుంటే నేను కూడా కళ్ళుకుండా దయ్యాల దారిలో తాటి చెట్ల కింద పెట్టుండేదాన్ని.
అమ్మా, ఇంకా సమయం లేదు, చీకటి పడుతుంది. నిహాస ఊరిలోకి వచ్చేస్తుంది. నీ కొడుకుని కాపాడలేం, త్వరగా వెళ్ళిపో.
అప్పటికే చీకటి పడడంతో ఊరిలో అందరూ తలుపులు వేసుకుని దీపాలు ఆపేశారు. నిర్మానుష్యంగా ఉన్న ఊరిలో ఒక్కర్తే ఏడ్చుకుంటూ వెళ్తుంది.
నా కొడుకుని కాపాడండి, నా కొడుకుని కాపాడండి, నా కొడుకుని కాపాడండి.
అక్కడ దెయ్యాల దారిలో చీకటి పడగానే తాటి చెట్లు వాటి అంతటా అవే వంగుతున్నాయి. వాటికి విచిత్ర శిల్పాలు వేలాడుతున్నాయి. ఆ శిల్పాలలో నుండి ఏవో విచిత్రమైన అరుపులు వినిపిస్తున్నాయి
నాకు కళ్ళుకుండ సమర్పించకుండా ఊరిలో ఎవడో సారా తాగుతాడా? నా చేతిలో చస్తాడు
అని అనుకుంటూ దెయ్యాల దారిలో గల్లు గల్లుమంటూ గజ్జల చప్పుడు చేసుకుంటూ వెళ్తుంది. ఊరిలోకి వస్తూ వస్తూనే నాయుడు ఇంటికి వచ్చి సారామత్తులో పడి ఉన్న నాయుడుని ఈడ్చుకుంటూ వెళ్ళిపోతుంది.
నా కొడుకును వదిలే, కావాలంటే నన్ను చంపుకు తిను. నా కొడుక్కి ఊరు ఆచారం తెలియదు.
ఆ దెబ్బకి అమ్మ స్పృహ తప్పి పడిపోయింది. సారామత్తులో ఉన్న నాయుడిని పిశాచి ఈడ్చుకుంటూ తీసుకువెళ్లి దెయ్యాల దారిలో తాటి చెట్టుకి వేలాడదీయగానే
రాబోయే అమావాస్యకి నిన్ను కళ్ళుతో నంచుకు తింటారా?
మరుసటి రోజు ఊరిలో గోలగోలగా ఉంది.
పిశాచి దెబ్బకి స్పృహ కోల్పోయిన అమ్మ కళ్ళు తెరవలేదు. వైద్యుడు మందు వేసి,
కంగారు పడవలసింది ఏమీ లేదు, రేపటికి బాగవుతుంది. కానీ ఎన్నాళ్ళు ఆ పిశాచి పీడ? దీనికి పరిష్కారం లేదా?
అవ్వ ఇరవై ఒక్క అమావాస్యలు బేతాళ పూజ చేసి సరాసరి కోర్బాకి బయలుదేరింది. దెయ్యాల దారిలో ఒక్కరితే నడుచుకుంటూ వస్తుంది. చీకటి పడుతుంది. ఆ దారంతా పులిసిన కళ్ళు కంపు కొడుతుంది.
ఎవరితివే నువ్వు? నన్నే పడేస్తావా? ఉండు, నీ పని చెప్తా
అని మంత్రదండంతో పిశాచిపై నిప్పులు వర్షం కురిపిస్తూ ఉంది. నిహాషా దెయ్యం అవ్వ శక్తి ముందు నిలబడలేక,
నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవే ముసలి. ఆదివారం అమావాస్య రోజున ఒక్కోడిని చంపి రక్తం తాగుతా. ఏదో ఒక రోజు నీ అంతు చూస్తాను.
అని మాయమైపోయింది. మంత్రాల అవ్వ లేచి దానిని వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళింది. కాని నిహాస ఎక్కడా కనపడలేదు. ఇంతలో ఆ విచిత్ర శిల్పాల గోలేంటో అవ్వకి ఏం అర్థం కాలేదు.
ఇదంతా ఏదో కొత్త దెయ్యం పనిలో ఉందే. పాపం ఊరిలో వాళ్ళు ఎలా ఉన్నారో
అని అనుకుంటూ గబగబా నడుచుకుంటూ ఊర్లోకి వెళ్తే ఊరు మొత్తం చిమ్మ చీకటి, నిశ్శబ్దంగా ఉంది. ఊరు మధ్యలో నిల్చుని,
అసలు ఏం జరిగింది? నేను వచ్చాను, భయపడకండి, అందరూ బయటకు రండి.
అవ్వ మాటలు విన్న వాళ్ళు బయటకు వచ్చి జరిగింది మొత్తం వివరంగా అవ్వకి చెప్పారు.
నిశాచి తాంత్రిక చెప్పినట్టు రోజు చేస్తున్నామవ్వా. ఆ పిశాచికి ముందు కళ్ళుకుండ పెట్టకుండా తాగిన వాణ్ణి చంపేస్తుంది.
చంపడం లేదు, శిలగా చేసి తాటి చెట్టుకు వేలాడదీస్తుంది.
అంటే వాళ్ళందరూ బతికే ఉన్నారవ్వా?
లేదు, ఆదివారం అమావాస్య రోజున అది ఒక్కొక్కడిని చంపుతోంది. చంపి రక్తం తాగుతుంది. నాకు ఇప్పుడు అర్థమయ్యింది. ఆ విచిత్ర శిల్పాల నుండి వస్తున్న మాటలని తిరగేస్తే.
అమావాస్య వచ్చేస్తుంది, మమ్మల్ని కాపాడండి. అమావాస్య వస్తుంది, మమ్మల్ని కాపాడండి. అమావాస్య వచ్చేస్తుంది, మమ్మల్ని కాపాడండి. అమావాస్య వచ్చేస్తుంది, మమ్మల్ని కాపాడండి. గత రెండు సంవత్సరాలుగా ఇప్పటికి ముప్పై మందిని ఎత్తుకుపోయిందవ్వా ఆ నిహాస పిశాచి. ఆదివారం అమావాస్యలు కిందటి సంవత్సరం రెండు వచ్చాయి, ఈ సంవత్సరం ఒకటి వచ్చింది. అంటే ఇప్పటికి ముప్పై మందిలో ముగ్గురిని చంపేసిందన్నమాట.
అవును, వచ్చే నెలలో ఇంకో ఆదివారం అమావాస్య వస్తుంది. ఆలోగా దాన్ని చంపాలి. అసలు ఎవరు ఈ నిహాస పిశాచి?
మర్తమ్మ పక్క ఊరిలో కళ్ళు దుకాణంలో కళ్ళు అమ్ముకునేది. అయితే దాని దగ్గర కల్తీ సారా తాగి నలుగురు ముసలివాళ్లు చనిపోయారు అని దాని దుకాణంపై ఊరిలో ఆడవాళ్లు దాడి చేసి సారా కొట్టుని తగలపెట్టేశారు. దాంతో అది మన ఊరి వాళ్లపై పగ పెంచుకుంది. దెయ్యాల దారి తాటితోపులో అది కూడా ఒంటిపై సార పోసుకొని నిప్పంటించుకొని నిహాస అనే క్షుద్రదేవతకి తనకు తను బలిదానం చేసుకు చచ్చి నిహాస పిశాచిగా మారిపోయింది. అప్పటి నుండి చీకటి పడ్డాక ఊర్లో సారా తాగే వాళ్ల ఆచూకీ గల్లంతయ్యేది. ఊర్లో దయ్యం తిరుగుతోందని నీకోసం వెళ్తే నువ్వు బేతాళ కొండకి వెళ్ళావు. ఇంకో రెండు సంవత్సరాల వరకు రావని తెలిసి నిశాచి తాంత్రిక గుహకు వెళ్లి జరిగిందంతా చెప్పి సహాయం అడిగితే, దానిని అంతం చెయ్యాలి అంటే మంత్రాల అవ్వ వల్లే సాధ్యం పడుతుంది. అది పగతో రగిలే పిశాచి. దానిని అంతం చేయడం అంత తేలిక కాదు. సారా తాగేవాడి తల్లి కాని పెళ్ళం గాని ముందు ఒక కుండతో ఎంగిలి కాని కళ్ళుని అది చచ్చిన చోట దెయ్యాల దారిలో ఉండే తాటి చెట్ల కింద నైవేద్యం పెట్టండి. అప్పుడది ఊర్లోకి రాదు. దానికి నైవేద్యం పెట్టకుండా ఏ కుటుంబం వాళ్ళు తాగినా అది ఊరుకోదు. జాగ్రత్త. అదవ్వా, అప్పటి నుండి రోజు మధ్యాహ్నం కళ్ళుకుండని నైవేద్యంగా దెయ్యాల దారిలో పెడుతున్నాం. నీ రాక కోసం ఊర్లో అందరం ఎదురుచూస్తున్నాం.
వచ్చే ఆదివారం అమావాస్యలోపు దాని వస్తువు ఏదో ఒకటి నాకు కావాలి. జుత్తు, గోర్లు, దాని బట్టలో ఏదో ఒకటి.
కోపంలో దాని ఇల్లు కూడా తగలబెట్టేశాం అవ్వా. ఇప్పుడు అక్కడ బూడిద తప్ప ఏమీ లేదు.
మరి ఎలా దాన్ని ఆవాహం చేసి బంధించాలంటే దాని వస్తువు ఏదో ఒకటి కావాలి. నేను ఈ రోజే బేతాళ హోమంలో కూర్చుంటా. వచ్చే ఆదివారం అమావాస్యలోగా దాని వస్తువు ఏదో ఒకటి సంపాదించండి. దాని అంతం నా చేతుల్లోనే.
అవ్వ బేతాళ పూజలో కూర్చుంది.
నిహాస పిశాచి వస్తువు తెచ్చిన వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తామని దండోరా వేయించారు గ్రామ పెద్ద. ఇదిలా ఉండగా దెయ్యాల దారికి చాలా దూరంలో కొల్లం అనే ఊరిలో ఒక కళ్ళు కొట్టు ముందు మత్తుగా పడి ఉన్నాడు ఉడుంపట్టు ఉదయ్. ఉడుంపట్టు ఉదయ్ ఒకప్పుడు కుస్తీ పోటీలో నంబర్ వన్ ఆటగాడు. బట్టల వ్యాపారంలో లక్షల రూపాయలు నష్టం వచ్చింది. అప్పులు వల్ల బాధపడలేక పెళ్ళం పుట్టింటికి వెళ్ళిపోయింది.
అప్పు తెచ్చి మళ్ళీ లక్షాధికారివై చూపించు. అప్పటి వరకు నీ మొహం చూడను.
మళ్లీ వ్యాపారం చేద్దామంటే ఎవ్వరూ అప్పు ఇవ్వడం లేదు. పెళ్ళం వదిలేసింది అన్న బాధలో కళ్ళుకి బానిసయ్యాడు. ఎప్పుడు చూడు తాగి తూలుతూ తిరగడమే. ఒకరోజు తాగడానికి డబ్బుల్లేక కళ్ళు కొట్టు దగ్గర కూర్చున్నప్పుడు ఇద్దరి మాటలు వినిపించాయి.
మా ఊర్లో తాగాలంటే ముందు దెయ్యాల దారిలో ఉండే తాటి చెట్టు పిశాచికి నైవేద్యంగా కళ్ళుకుండ పెట్టి తాగాలి, లేదో అది చంపేస్తుంది.
ఈ రోజుల్లో దెయ్యాలు గియ్యాలేంట్రా శివ? మీ మూఢనమ్మకాలు కాకపోతే.
మున్నమ్మకలా దమ్ముంటే ఒకసారి మా ఊరి దెయ్యాల దారిలో అడుగు పెట్టరా గౌరీ, చూస్తాను. ఇంతకీ ఏ ఊరు సార్ మీది? కోర్బా. ఏమి మీ ఊర్లో వాళ్ళు కళ్ళుకొండ ఎక్కడ పెడతారు సార్? దెయ్యాల దారిలో తాటితోపు దగ్గర. ఏ ఎందుకు? ఏమీ లేదు సార్, ఫ్రీగా కళ్ళు దొరుకుతాయి కదా. నేను మీ ఊరికి ట్రాన్స్ఫర్ అయిపోతా.
ఈడో జిల్లా జడ్జి మరి ట్రాన్స్ఫర్ మీద వెళ్ళడానికి. అరే ఉడుంపొట్టు, అది దెయ్యాల దారంట, వెళ్తే చస్తావు. ఇదిగో వచ్చి ఫ్రీగా విస్కీ తాగు.
No no whisky please, only కళ్ళు. విస్కీ తాగినాడు వరస్ట్ ఫెలో అంట, బ్రాంది తాగినాడు బ్లడ్ ఫెలో అంట, రమ్మ తాగినాడు రబడీ ఫెలో అంట, బీరు తాగినాడు బ్యాడ్ ఫెలో అంట, కళ్ళు తాగినాడేమో కరెక్ట్ ఫెలో అంట. అందుకే నేను కళ్ళు మాత్రమే తాగుతా, కల్తీ లేని కరెక్ట్ ఫెలోని నేనంట.
మత్తులో ఉదయం అంతా ప్రయాణం చేసి దెయ్యాల దారి చేరుకున్నాడు. దెయ్యాల దారి మొదట్లో బోర్డుపై రాసి ఉన్నది చదువుతూ
ఈ దారి దెయ్యాల దారి, చీకటి పడ్డాక ఇటువైపు వెళ్ళడం ప్రమాదం, దెయ్యాల చేతిలో చస్తారు, జాగ్రత్త. దెయ్యం గియ్యం అడ్రస్ పెట్టడంలో ఉండే ఇంట్రెస్ట్ ఫ్రీగా కళ్ళు కొండలు ఎక్కడ పెడతారో చెప్పడంలో ఉండదు యాదవులకి. రెస్పాన్సిబుల్ ఇడియట్స్
అని అనుకుంటూ తూగుతూ నడుస్తూ వెళ్తున్నాడు. దెయ్యాల దారి మధ్యలోకి రాగానే
ఆహా, కమ్మటి పుల్లటి కళ్ళు సువాసన.
అని అనుకుంటూ తాటితోపులోకి వెళ్ళిపోతున్నాడు. ఉదయ్ చూస్తూ ఉండగానే చెట్లు వంగిపోతున్నాయి. వాటికి వేలాడుతున్న విచిత్ర శిల్పాలు అరుస్తున్నాయి.
అదంతా చూసి మతిపోయింది. తాగిందంతా దిగిపోయింది. ఇంతలో నిహాస పిశాచి వచ్చేసి ఈడ్చుకుంటూ వెళ్లిపోతున్న ఉదయ్ చేతికి కళ్ళుకుండ దొరికింది. అది గడగడ తాగగానే ఎక్కడా లేని ధైర్యం వచ్చేసి తాటి చెట్టుపైకి తీసుకువెళ్లిపోతుండగా దెయ్యం జుత్తు పట్టేసుకున్నాడు. తాటి చెట్టుపై దెయ్యం, దెయ్యం జుత్తుకి వేలాడుతూ ఉదయ్. ఉదయ్ది అసలే ఊడుం పట్టు.
వదుల్రా నా జుత్తు, వదుల్రా! అమ్మో బాబో, వదుల్రా!
దెయ్యం ఎంత అరుస్తున్నా వదలడం లేదు. ఉదయ్ బరువుకి దెయ్యం జుట్టు మొత్తం ఊడిపోయి ఉదయ్ పైనుండి కింద పడిపోయాడు. జుత్తులేని దెయ్యం కిందకి దిగి
అరే మూర్ఖుడా, నా జుత్తు లేకపోతే నా శక్తి లేనట్టే. మర్యాదగా నా జుట్టిచ్చేయ్, లేదో నా చేతిలో చేస్తావు.
బోడి జడ కోసం ఎంత హైరాణ పడుతుంది ఏంటిది? అంటే ఈ జడలో ఏదో ఉంది
అని అనుకుని ఎక్కడా లేని ధైర్యం తెచ్చుకుని
బోడిగుండు దెయ్యాను, నువ్వు నన్నేం చేస్తావు? నీ జుట్టుని మంటలు వేసేస్తా.
అలా చెయ్యకురా బాబు, నీకు ఏం కావాలన్నా ఇస్తాను, నా జడ నాకు ఇచ్చేసే.
అని బిందెడు బంగారం ఇచ్చింది.
దీని జుట్టు దీనికి ఇచ్చేస్తే నన్ను చంపేస్తుంది. ఎలా అయినా దీనిని ఏమార్చాలి. సరే ఇస్తా గానీ నన్ను ఊర్లోకి మోసుకెళ్ళు. నీతో ఫైట్ చేసి అలిసిపోయాను, ఓపిక లేదు.
అరే బాబు, నా జుత్తు నా దగ్గర లేకపోతే నాకు శక్తులుండవు. దయచేసి నా జుత్తు నాకు ఇచ్చేరా.
చెప్పా కదా, నన్ను ఊర్లోకి డ్రాప్ చేయి, అప్పుడే నీ జడ నీకు ఇస్తా.
డ్రాప్ చేయడానికి, లిఫ్ట్ ఇవ్వడానికి నేనేమైనా టాక్సీనేట్రా? దెయ్యాన్నిరా.
ఉదయ్ మొండు పట్టు పట్టడంతో వాడిని మోసుకుని దెయ్యాల దారిలో వెళ్తుంది.
దెయ్యంపై కూర్చుని రావడం చూసి ఊరిలో అందరూ అవాక్కై చూస్తున్నారు. ఊరి పొలిమేరలోకి అడుగు పెట్టగానే దెయ్యం మాయమైపోయింది. ఉదయ్ జరిగింది మొత్తం గ్రామంలో వాళ్ళకి చెప్పి దెయ్యం జడని మంత్రాలవ్వకిచ్చాడు. అవ్వ ఆ జడని బేతాళ హోమంలో వేసి మంత్రం చదవగానే దెయ్యం ప్రత్యక్షమయ్యింది. దానిని పెద్ద సీసాలో బంధించగానే అక్కడ తాటి చెట్టుకు వేలాడుతున్న విచిత్ర శిల్పాలు ఒక్కొక్కటి కింద పడి మామూలు మనుషులుగా మారిపోయారు. ఊరిలో అందరూ సంతోషించారు. ఉడుంపట్టు ఉదయ్ తాగడం మానేసి ఆ బిందెడు బంగారంతో భార్య దగ్గరకు వెళ్లిపోయాడు. గ్రామ పెద్ద దండోర వేయించినట్టే లక్ష రూపాయలు బహుమతి కూడా ఇచ్చారు.
ముసలి, నా జడ నీ హోమంలో వేసి తగులబెట్టావు. శక్తి లేని దెయ్యాన్ని నేను ఎవర్ని ఏమీ చెయ్యలేను. నన్ను విడిచిపెట్టు. శక్తి లేని దెయ్యానివి బయటకొచ్చి ఏం చేస్తావు? బూస్ట్ తాగి బాడీ పెంచుతావా? బోడి గుండు వేసుకొని లోపల కూర్చోవే వగలాడి.